మా వాడు ఇక్కడ నుంచి అయితే దాటిస్తున్నాడు.
హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు Pedabayalu మండలం కిముడుపల్లి పంచాయతీ మచ్చిపల్లి గ్రామం కొద్దిగా ముందు నుంచి left side short cut road ఉంది. అక్కడ నుంచి అయితే సంపెందాటు మా మరిది వాళ్ళ ఊరు వెళ్తున్నాము. మా మరిది వాళ్ళ ఊరు నుంచి సంతబయలు వరకు రోడ్లు ఎలా ఉంటాయో మీకైతే చూపిస్తాము. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
చూడండి, ఇప్పుడైతే మేము ఈ వాగు అయితే దాటాలి. మా వాడు ఇక్కడ నుంచి అయితే దాటిస్తున్నాడు.
పెంచు పెంచు. ఇలాగ ఇలాగ.
ఇదే
ఇక్కడ ఆపేయ్.
రోడ్డు చూడండి బాగాలేదు. చూడండి మా మరిది ఘోరమైన రోడ్ల దగ్గర తీసుకెళ్తున్నాడు. చూడండి ఇప్పుడు నుంచి ఇక్కడ నుంచి తీసుకెళ్తాడు. ఇప్పుడు చూడండి, ఇది రోడ్ అంటామా గోర్జి అంటామా, ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నాడు.
ఉండు, ఇది దాటు.
ఒరే అమ్మ, ఇదేంట్రా ఇలాంటి రోడ్డు?
ఎక్కట్లేదు ఎక్కట్లేదు.
చూడండి ఫ్రెండ్స్, మా మరిది అయితే మా బళ్ళు పాడు చేయడానికి ఇలాంటి రోడ్డుకి అయితే తీసుకెళ్తున్నాడు. షార్ట్ కట్ అంటే మేము వచ్చాము. చూడండి ఎలాంటి రోడ్డు దగ్గర తీసుకెళ్తున్నాడు.
ఇక్కడ
అక్కడ దిగేదాన్ని.
స్కిడ్ అయిపోతుంది. చూడండి, రోడ్లు ఇలా ఉంటాయి ఇక్కడ. వర్షాలు పడితే అయితే చాలా ఇబ్బంది అవుతాము. చూడండి, రోడ్లు కూడా బాగున్నది అసలు. చూడండి, ఇలా అయితే కొట్టుకుపోయింది రోడ్ అంతా కూడా. మరి ఇదేట్రా బాబు ఇంత గొయ్యిలు. మెయిన్ రోడ్ ఇలా ఉన్నదంటే కదా వాటర్ మరి చూడు మామూలు
చూడండి, ఇప్పుడు వచ్చేసి సంపెంగ్ దాటు మా మరిది వాళ్ళ ఊరు వెళ్ళేసి ఇప్పుడైతే రాసగుప్ప నుంచి బండ్రత్ పుట్టు ఉరుగండ మీదుగా మేమైతే సంతబయలు వరకు మీకు రోడ్లు ఎలా ఉంటాయన్నది మీకు చూపిస్తాము, చూసేయండి.
వాటర్ ఎలా ఇదంతా ఎంత గొయ్యి అయిపోయిందో.
ఆ రోడ్డే మళ్ళా ఇది కూడా.
కార్ రోడే మన
నాకు కూడా ఎలా అంటే
ఏమో రాయి పిక్కింది. ఓ బండి కలుస్తున్నది
మరి అంతే కదా, మనం ఫోన్ మీద అయితే ప్రాంతరం లేదు
చూడండి, ఈ ఊరైతే బండ్రత్ పుట్టు. అదేమా
అన్నట్టు అయిపోయింది కదా.
అదే కదా, ఇదేట్రా బాబు ఇంత పిక్కలు లాక్కొని వచ్చింది వర్షం. ఓహో, ఇక్కడ కప్పేరు కాబట్టి కానీ లేకపోతే
ఇది
ఇంత గొయ్యిలు ఉండే అంటే ఇక్కడ.
చూడండి, ఈ బ్రిడ్జి వచ్చేసి పర్దన్పుట్టు బ్రిడ్జి. చూడండి, ఈ బ్రిడ్జి మీద అయితే వాటర్ ఎక్కేసింది. ఇప్పుడిప్పుడే వాటర్ అయితే తీసింది. చూడండి, కలుపు వాటర్ వచ్చేసి ఇంకా రోడ్డు మీద అయితే కొన్ని వాటర్ అయితే ఇంకా ఉంది, పూర్తిగా తీయలేదు. చూడండి, ఇలా ఉంటుంది అనమాట ఈ వర్షాలు పడితే ఈ బ్రిడ్జి పరిస్థితి.